రైట్, ఇక సంక్రాంతికి రైళ్లు బస్సులన్నీ ఫుల్ డిమాండ్ ఏర్పడింది. ఇప్పటికే అన్ని రైళ్లలో రిజర్వేషన్లు ముగిశాయి. ఏడు వారాల ముందే ట్రైన్లు బస్సుల బుకింగ్స్ అయిపోయాయి. ప్రధాన మార్గాల్లో మాత్రం ఫుల్ డిమాండ్ ఏర్పడింది. కొన్ని మార్గాల్లో వెయిటింగ్ దాటి రిగ్రెట్ స్టేటస్ చూపిస్తుంది. రైట్, ఇక డీటెయిల్స్ శ్రీశైలం అందిస్తారు. చెప్పండి శ్రీశైలం, రైళ్లు రద్దీగా ఉన్నట్టు తెలుస్తుంది సంక్రాంతి తరహాలో, డీటెయిల్స్ ఏంటి?
ఏపీకి వెళ్ళేటువంటి అన్ని మార్గాల్లో కూడా బస్సులు రైళ్ళన్నీ కూడా ఫుల్ అయిపోయాయి. విమాన ఛార్జీలు కూడా రెక్కలు వచ్చినాయని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ ప్రజెంట్ తొమ్మిది తారీఖు నుంచి అంటే జనవరి తొమ్మిది నుంచి పద పదమూడు వరకు ఫుల్ డిమాండ్ ఏర్పడింది. అటు రైళ్లు ఇటు బస్సులు అన్నీ కూడా ఫుల్ అయిపోయినాయి. తొమ్మిది తారీఖు నుంచి పదమూడు వరకు అసలు రిజర్వేషన్లు అన్నీ కూడా ఫుల్ అయిపోయినాయి. వెయిటింగ్ లిస్టు కూడా ఐదారు వందలు దాటింది. మరోవైపు కొన్ని రైళ్లలో వెయిటింగ్ లిస్ట్ కూడా దాటేసి రిగ్రెట్ స్టేటస్ కూడా చూపించేటువంటి సిచ్యువేషన్ ఉంది. అంటే ఎంత డిమాండ్ ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. సాధారణంగా సంక్రాంతి పండుగ అంటే ఏపీలో చాలా అద్భుతంగా జరుపుకుంటారు. అన్ని అన్ని ప్రాంతాల్లో కూడా సంక్రాంతి సందడి అనేది మామూలుగా ఉండదు. దానికోసం ముందు నుంచే హైదరాబాద్ కానీ ఇతర ప్రాంతాల నుంచి, అంటే హైదరాబాద్ ప్రాంతంలో ఏపీకి సంబంధించినటువంటి వ్యక్తులు కానీ కుటుంబాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇక్కడ నుంచి ఏపీకి తమ సొంత గ్రామానికి వెళ్ళి పండగ జరుపుకునేందుకు ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు సంక్రాంతి సందర్భంగా. ఇందుకోసమే ముందస్తుగానే రిజర్వేషన్లు కూడా చేసుకుంటుంటారు. బస్సులు రైళ్ళు అన్నీ కూడా రిజర్వేషన్ చేసుకుంటే అప్పుడు ఇబ్బంది ఉండని భావిస్తుంటారు. అయితే ఇంకా ఏడు వారాల సమయం ఉంది సంక్రాంతి పండగకు. జనవరి పద్నాలుగు నాడు సంక్రాంతి పండుగ ఉంటే ఒకరోజు ముందు భోగి, సంక్రాంతి తర్వాత రోజు కర్మ నిర్వహించుకుంటారు. దానికి రెండు రోజుల ముందు అంటే పది పదకొండు వీకెండ్ వస్తుంది. పన్నెండు తారీఖు నాడు ఒక హాలిడేస్ ఉంటాయి కాబట్టి ఎట్లాగో సో తొమ్మిది ఎనిమిది తొమ్మిది తారీఖుల నుంచే ప్రయాణాలను ప్లాన్ చేసుకుంటున్నారు ఏపీ వాసులు. దీనికోసమే మనం ఒకసారి రైలు కానీ బస్సులో కానీ ఒకసారి రిజర్వేషన్ కోసం చూస్తే కనుక తొమ్మిది నుంచి పదమూడు వరకు ఎక్కడా కూడా ఖాళీ లేదు, అన్నీ కూడా ఫుల్ అయిపోయినట్టు చూపిస్తున్నాయి. కొన్ని రైళ్లలోనైతే వెయిటింగ్ లిస్టు ఐదారు వందలు ఉంది. ఇంకా కొన్ని రైళ్లలోనైతే రిగ్రెట్ స్టేటస్ అంటే వందల వెయిటింగ్ లిస్ట్ దాటేసి కూడా రిగ్రెట్ స్టేటస్ చూపిస్తుంది. దాంతోపాటు బస్సుల్లో కూడా ఇదే సిచ్యువేషన్ ఉంది. ఏపీఎస్ఆర్టీసీ సంబంధించి కానీ టీఎస్ఆర్ టీజీఎస్ఆర్టీసీకి సంబంధించినటువంటి బస్సుల్లో కూడా ముందస్తుగానే రిజర్వేషన్ అంతా కూడా ఫుల్ అయిపోయింది. కొన్ని తెలంగాణకు సంబంధించిన బస్సుల్లో మాత్రమే కొన్ని సీట్లు మాత్రమే మిగిలినాయి తప్ప అవి కూడా ఈ నాలుగైదు రోజుల్లో ఫుల్ అయిపోయే అవకాశం ఉంది. సమయం దగ్గర పడుతుంటాం, ఇంకా ఏడు వారాలు మాత్రమే సమయం ఉండడంతో రిజర్వేషన్ చేసుకునేందుకు ఏపీ వాసులు ఆసక్తి చూపిస్తుంటే మరోవైపు అటు బస్సులు కానీ ఇటు రైళ్లు కానీ ఫుల్ అయిపోయినాయి. ఇంకొక వైపు విమానాలకు కూడా రేట్లు విపరీతంగా పెరిగిపోయినాయి. సాధారణంగా ఉండేటువంటి రేట్లకు డబుల్ అంటే యాభై నుంచి వంద శాతం మేర రేట్లు పెరిగినట్టుగా మనకు తెలుస్తుంది. విమానయాన సంస్థలు సంక్రాంతికి డిమాండ్ ఉండడంతో ఆ డిమాండ్ను సొమ్ము చేసుకునేందుకు ఏకంగా యాభై నుంచి వంద శాతం రేట్లు పెంచేసాయి. సాధారణంగానైతే హైదరాబాద్ నుంచి రాజమండ్రికి సాధారణంగా నాలుగు వేల ఆరు వందల నుంచి నాలుగు వేల తొమ్మిది వందల వరకు టికెట్ల రేట్లు ఉంటాయి, అంటే సీట్ రేట్లు ఉంటాయి. కానీ ఇప్పుడు జనవరి పది నాడు ఆ రేటు పదివేల పదివేలు దాటిపోయింది. అది అంటే ఇంక ఏడు వారాల సమయం ఉంది కాబట్టి ఇంకొద్ది రోజులు అయితే ఆ ఉన్నటువంటి మిగిలిన సీట్లకు కూడా ఇంకా రేట్లు పెరిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా జనవరి పదకొండు నాడు ఎనిమిది వేలకు పైగా రేటు ఉంది. దాంతోపాటు జనవరి తొమ్మిది నాడు ఏడు వేలు ఉంది. ఇది రాజమండ్రికి చూసుకుంటే. ఇక వైజాగ్ వెళ్ళేటువంటి పబ్లిక్ ఒకవేళ విమానం బుక్ చేసుకోవాలనుకుంటే కనుక సాధారణంగా నాలుగు వేల కొంత, నాలుగు వేల రెండు వందలు, నాలుగు వేల మూడు వందలు జనరల్ డేస్లో ఉంటుంది. కానీ ఇప్పుడు ప్రజెంట్ జనవరి పది నాడు ఏడు వేల మూడు వందలు ఆల్రెడీ దాటేసింది. ఇంకొక మూడు నాలుగు రోజులు అయితే ఇది ఎనిమిది వేలు కూడా దాటేసే అవకాశం ఉంటుంది. జనవరి పదకొండు నాడు ఆరు వేల పైగా ఉంది. అది అప్పుడు కూడా ఏడు వేల నుంచి ఏడున్నర వేలకు కూడా పెరిగే అవకాశం ఉందని తెలుస్తుంది. మరోవైపు మనము రైళ్లలో కూడా సాధారణంగానైతే రైళ్లలో కొన్ని సీట్లు ఉంటాయి, లేకపోతే వెయిటింగ్ వెయిటింగ్ లిస్ట్ ఉంటుంది. ఒకవేళ వెయిటింగ్ ఉంటే కనుక తమకు సీటు దొరుకుతున్న ఆశ కొంతమందిలో ఉంటుంది. కానీ అది కొన్ని రైళ్లలో అయితే ప్రధాన మార్గాల్లో వెళ్ళేటువంటి రైళ్లలోనైతే ఆల్రెడీ వెయిటింగ్ లిస్ట్ కూడా దాటేసి రిగ్రెట్ అంటే మేము ఏం చేయలేం మీకు ఇక అనేటువంటి సిచ్యువేషన్ కూడా అక్కడ సూచిస్తున్నటువంటి సందర్భం ఉంది. అంటే ఎంత డిమాండ్ ఉందో చూసుకోండి. అంటే జనవరి తొమ్మిది నుంచి పదమూడు వరకు ఫుల్ డిమాండ్ ఏర్పడింది ఇటు రైళ్లు అటు బస్సులకి. మరోవైపు ప్రైవేట్ బస్ ఆపరేటర్లు కానీ ప్రైవేట్ ఆపరేటర్లు కానీ ఈ ఏదైతే డిమాండ్ ఉందో దాన్ని క్యాష్ చేసుకునేందుకు ఇప్పటి నుంచే ప్లాన్ చేస్తున్నారు. బస్సుల్లో కానీ రైళ్ళలో కానీ సీట్లు లేని వాళ్ళు లేకపోతే రిజర్వేషన్ లేని వాళ్ళందరికీ కూడా ప్రైవేట్ ఆపరేటర్లు అందరూ కూడా తమ తమ వైపు ఆకర్షించుకునే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు కూడా ఇదే టైం చూసుకొని విపరీతంగా రేట్లు పెంచేసి టికెట్లు బుక్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. అయితే ఇంత డిమాండ్ ఉన్నప్పటికీ కూడా అటు రైల్వే శాఖ నుంచి కానీ ఇటు ఆర్టీసీ సంస్థల నుంచి కానీ ఇటు తెలంగాణ కానీ అటు ఏపీ కానీ ఈ రెండు సంస్థల నుంచి కూడా ఎక్కడ కూడా స్పెషల్ సర్వీసెస్ మాట అనేది వినిపించడం లేదు. సాధారణంగా రైళ్లలో అయితే వెయిటింగ్ లిస్టు వందలు దాటింది అంటే ఎంతైతే కెపాసిటీ ఉందో అంత మేరకు ఒక స్పెషల్ ట్రైన్ అంటే దానికి అనుగుణంగా స్పెషల్ ట్రైన్స్ ఏర్పాటు చేసేటువంటి ఛాన్స్ ఉంటుంది. బస్సులు కూడా అడిషనల్ సర్వీసులు ఏర్పాటు చేసేటువంటి ఆ సంస్థలే స్వయంగా ప్రకటన చేస్తుంటాయి. కానీ ఇప్పుడు సిచ్యువేషన్ భిన్నంగా ఉంది. కేవలం ఆరేడు వారాల సమయం మాత్రమే సంక్రాంతికి ఉన్నప్పటికీ ఇటు ప్రయాణికుల నుంచి విపరీతమైనటువంటి డిమాండ్ ఉంది. మాకు సీట్ కావాలని అడుగుతున్న నేపథ్యంలో ఆ ఏ విమానయాన సంస్థలు ఒకవైపు రేటు పెంచుతుంటే ఇటు రైల్వే కానీ ఇటు ఆర్టీసీ సంస్థలు ఎక్కడ కూడా స్పెషల్ సర్వీస్ మాట ఎత్తకపోవడం పట్ల ఆ ఏపీ వాసులందరూ కూడా ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఒక రకంగా అసహనం కూడా వ్యక్తం చేస్తున్నారు మనం తెలుసుకోవచ్చు.